ఒంగోలు మర్రిచెట్ల కాలనీ సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్ కార్యాలయంలో ఇరవై ఏడు మందికి పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల నూట ముప్పై రెండు లక్షల రూపాయల cmrf చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్. ఈ కార్యక్రమంలో మద్దిపాడు మండల తెలుగు యువత మాజీ అధ్యక్షుడు, పార్టీ నాయకుడు పిఎస్ఆర్ పోతినేని శ్రీనివాసరావు, మండల పార్టీ అధ్యక్షుడు నాగేశ్వరరావు, సంతనూతలపాడు మండల పార్టీ అధ్యక్షుడు మద్దినేని హరిబాబు, బాపట్ల పార్లమెంట్ అధికార ప్రతినిధి గొల్లపూడి సుబ్బారావు, టీడీపీ నాయకులు, నాలుగు మండలాల క్లస్టర్ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
ఆహా సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. నందమూరి ఆశయాలు నిండ నింపుకుండు, చంద్రబాబు అడుగులో నాడుగులు వేస్తుండు. సాహో సాహో బిఎన్ విజయ్ కుమార్ అన్న, నీ సైకిల్ స్పీడు నెవరు ఆపబోరు రన్నా. విజయ్ కుమార్ అన్నను విజయమే వరిస్తుంది నూతలపాడు. ఆహా సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తన తండ్రి దానం ఆదర్శాలను నింపుకుండు, రెండు దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
రెండు దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
అనునిత్యం ప్రజాసేవలోనే మునిగిపోయిండు, దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
పార్టీలకు అతీతంగా ప్రజల మేలు కోరిండు, వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
అందుకే కదిలింది జనం, పల్లె పల్లె ప్రభంజనం, ఎత్తె పసుపు కేతనం, జయ హో అంది జనం. సైకిల్ గుర్తుకే ఓటని చూపనుంది జనబలం. నూతలపాడు ఓహ నూతలపాడు, యహో సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
శ్రీను మద్దూరుపాడు.
కొద్దిగా జరగండి, కొద్దిగా కొద్దిగా.
నెక్స్ట్ కొరకనకోట
అతను సెల్ సైజ్ తీసుకుంటున్నాడు.
డొక్క డొక్క యోగా.
ఓహో అక్రమ పాలన మీద విక్రమార్కుడైనాడు, అన్యాయం చేసేటోళ్ళ వెంటబడి తరిమాడు.
అన్యాయం చేసేటోళ్ళ వెంటబడి తరిమాడు.
భలే కంటికి రెప్పోల ప్రజల బాగు చూసుకున్నోడు, బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
బలహీన వర్గ దీన బంధువతడు.
నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనమతడు. నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
సంతనూతల పాడున సవాల్ చేసి నిలిచినాడు. దమ్మున్న మునగాడెవడు ముందుకు రమ్మన్నాడు. శాసనసభకు వడివడిగా అడుగులు వేస్తున్నాడు. నూతలపాడు, ఓహో నూతలపాడు, యహో సంతనూతల పాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తాగు సాగు నీరిచ్చి బాధను తీర్చినోడు. పక్కా గృహాలు విద్య వైద్యం అందించినాడు.
పక్కా గృహాలు విద్య వైద్యం అందించినాడు.
సంక్షేమం పింఛన్లు ప్రజలకు అందించినాడు. సంతనూతల పాడు చీమకుర్తి ప్రజలకు
సంతనూతల పాడు చీమకుర్తి ప్రజలకు
చీమ కుట్టినా గాని భరించను అన్నాడు. నాలుగుప్పల పాడుకు న్యాయం చేస్తున్నాడు.
నాలుగుప్పల పాడుకు న్యాయం చేస్తున్నాడు.
మద్దిపాడు మండలం ప్రగతి అద్దుతన్నడు. టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచాడు. చిన్న పెద్దల నిండు దీవెనలే కోరుతుండు. నూతలపాడు, ఆహా నూతలపాడు, ఓహో సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
సంతనూతల పాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
ఆహా సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. నందమూరి ఆశయాలు నిండ నింపుకుండు. చంద్రబాబు అడుగులో నాడుగులు వేస్తుండు. సాహో సాహో బిఎన్ విజయ్ కుమార్ అన్న, నీ సైకిల్ స్పీడు నెవరు ఆపబోరు రన్నా. విజయ్ కుమార్ అన్నను విజయమే వరిస్తుంది. నూతలపాడు, ఆహా సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
చెక్కులు అందరికీ వేస్తుంది.
ఓహో తన తండ్రి దానమ్మ ఆదర్శాలను నింపుకుండు.
సార్, ఒక సెకండ్ సార్.
రెండు దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
Next Gogulamudi Hanumantharao S N Padu.
అనునిత్యం ప్రజాసేవలోనే మునిగిపోయిండు. దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
Next Vemulapadu Mukkaraju Brahmaiah.
పార్టీలకు అతీతంగా ప్రజల మేలు కోరిండు. వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
Next Permitta Ganaparthi Venkatakrishna.
అందుకే కదిలింది జనం పల్లె పల్లె ప్రపంచనం. ఎత్తె పసుపు కేతనం జయ హో అంది జనం. సైకిల్ గుర్తుకే ఓటని చూపనుంది జనబలం.
అరేనా హరిబాబు గారు.
నూతలపాడు, ఓహ నూతలపాడు, యహ సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెక్కి కదిలొస్తున్నాడు.
పైకి పైకి పెట్టు, పైకి పెట్టు చెప్పండి. ఇంకోటి ఇంకోటి వచ్చాను సైడ్. సరే.
ఓహో అక్రమ పాలన మీద విక్రమార్కుడైనాడు, అన్యాయం చేసేటోళ్ళ వెంటబడి తరిమాడు.
అన్యాయం చేసేటోళ్ళ వెంటబడి తరిమాడు.
వీళ్ళు ఎవరు ఇంత ఉన్నారు?
అదే కంటికి రెప్పోల ప్రజల బాగు చూసుకున్నోడు, బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనమతడు, నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
సంతనూతల పాడున సవాల్ చేసి నిలిచినాడు, దమ్మున్నా మునగాడెవడు ముందుకు రమ్మన్నాడు. శాసనసభకు వడివడిగా.
నమస్కారం. ఈరోజు సంతనూతలపాడు ఎమ్మెల్యే కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఈరోజు ఇరవై ఏడు మందికి దగ్గర దాదాపు పదిహేను లక్షల రూపాయలు పంపిణీ చేశాము. మన కాన్స్టిట్యున్సీ ఎప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్లు అన్ని కాన్స్టిట్యున్సీ కన్నా ముందంజలో మనం ఉన్నాము. ప్రతి ఒక్కరికి ఇబ్బంది పడిన, హాస్పిటల్కి వెళ్ళి ఇబ్బంది పడిన ప్రతి ఒక్కరికి ఏదో విధంగా సహాయం చేయాలని ప్రతి ఒక్కరికి పార్టీల అతీతంగా మనం ఇస్తూ ఉన్నాము. ఈరోజు సంతనూతలపాడులో దగ్గర దాపు తొమ్మిది కోట్ల వరకు మనము ఈ సంవత్సరం ఆరు ఏడు నెలల్లోనే చెక్కులు పంపిణీ చేశాము. నాకు అన్ని సంక్షేమ కార్యక్రమాల కన్నా ఈ సంక్షేమ కార్యక్రమాలు ఈ సంక్షేమ కార్యక్రమం నాకు చాలా ఇష్టము. దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి నేను ఈ చెక్కులు ఇవన్నీ మన అర్హులైన వాళ్ళందరికీ ఇప్పించే దాంట్లో నేను ఎంతో ప్రయత్నిస్తూ ఉన్నాను. ఎందుకంటే అన్ని ఇబ్బందుల కన్నా హాస్పిటల్లో ఇబ్బంది పడటం చాలా ఇబ్బందికరమైంది. ఏదో విధంగా తెలుగుదేశం పార్టీ తరఫున మేము సహాయం చేయగలుగుతున్నాం. నేను సహాయం చేయగలుగుతాను, నాకు చాలా సంతోషంగా సంతృప్తిగా ఉంది. రాబోయే కాలంలో కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనే చెక్కులు అర్హులైన ప్రతి ఒక్కరికి పార్టీల అతీతంగా ప్రతి ఒక్కరికి సహాయం చేయడానికి మేము ఇంకా ప్రయత్నిస్తామని సందర్భంగా తెలియజేస్తాం. నమస్కారం.
Sir sir.